Hi friends, welcome back to ASHVIKA vlogs. ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోలో చేపల పులుసు చూపిస్తున్నానండి, కొరమట్ట చేప. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు నేను ఒక కేజీ కొరమట్టల చేపలు తీసుకొని క్లీన్గా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ముక్కలకి తగినంత ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు ఉంచుకోవాలండి. నేను కేజీ చేపలకు సరిపడా ఉప్పు కారం వేసుకున్నాను. మీరు కూడా మీరు తీసుకున్న చేపల క్వాంటిటీని బట్టి, కేజీస్ని బట్టి ఉప్పు కారం వేసుకోండి. మనం వేసిన ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేప ముక్కలకు మొత్తం పట్టేటట్టు కలుపుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర వేయాలి. ఒక ఆనియన్ని తీసుకొని పేస్టులా చేసుకున్నాను. నేను డైరెక్ట్ ఆనియన్నే పేస్ట్ చేసుకున్నాను. కొందరు ఆనియన్ని ముక్కలుగా కట్ చేసి ఆయిల్లో ఫ్రై చేసుకొని పేస్టుగా చేసుకుంటారు. మీకు వీలైనట్టు ఆనియన్ని పేస్టులా చేసి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేయకుండా డైరెక్ట్ ఆనియన్ పేస్ట్ని ఆయిల్లో వేసుకుంటే కొంచెం టైం పడుతుందండి వేగడానికి. ఇలా మనం వేసిన onion paste golden brown colour వచ్చిన తర్వాత ఇందులో కొంచెం పుదీనా, కరివేపాకు వేసి కలుపుకోవాలి. అలాగే ఇవి ఫ్రై అయిన తర్వాత half spoon turmeric powder, one spoon ginger garlic paste వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఫిష్ ముక్కలని ఒక్కొక్క దానిని తీసుకుంటూ ఇందులో వేసుకోవాలి. ఇంట్లో ఎప్పుడైనా ఫిష్ కర్రీ చేసుకుంటే ఒక వెడల్పాటి ప్యాన్లో చేసుకోవాలి. అలా అయితే ఫిష్ ముక్కలు విరిగిపోవు. లో ఫ్లేమ్పై క్యాప్ పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఇప్పుడు ఈ ఫిష్ ముక్కలను స్లోగా రెండో వైపు కూడా తిప్పి ఉడకనివ్వాలి. ఇప్పుడు క్యాప్ పెట్టకుండానే ఉడకనివ్వాలండి. ఎక్కువసేపు క్యాప్ ఉంచితే ఫిష్ ముక్కలు మెత్తగా అయ్యి విరిగిపోతాయి. చేపల పులుసు కోసం నేను ముందుగా కొంచెం చింతపండును తీసుకొని నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ చింతపండు పులుసుని మనం పోసు వేసుకున్నటువంటి చేపల కూరలో వేయాలి. మనం తీసుకున్న చేపల కేజీలను బట్టి మనం చింతపండు పులుసుని వేసుకోవాలి. ఎక్కువగా వేసుకుంటే పుల్లగా అవుతుంది కర్రీ. పులుసు యాడ్ చేసాం కాబట్టి ఇంకా కొంచెం కారం, ఉప్పు వేసుకోవాలి. నేను వన్ స్పూన్ కారం, వన్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. మనం వేసిన ఉప్పు కారం కర్రీ మొత్తం కలిసేటట్టు స్పూన్తో ఇలా మెల్లగా కింది నుండి కలుపుకోవాలి. ఈ కర్రీని లో ఫ్లేమ్పై క్యాప్ లేకుండా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనివ్వాలండి. మనం చింతపండు పులుసు వేసాం కదా. ఇప్పుడు దీనిలో Spoon garam masala, one spoon ధనియాల పొడి వేసి లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. లో ఫ్లేమ్లో ఉడకడం వల్ల ఫిష్ ముక్కకి మనం వేసిన చింతపండు రసం పడుతుందండి. ఇలా చేయడం వల్ల ఫిష్ ముక్కలు చాలా టేస్టీగా ఉంటాయి. చేపల కూరని మరీ పలసగా కాకుండా కొంచెం గట్టిగా చేసుకోవాలి. ఈ వీడియోలో చూపించినట్టు ఆయిల్ సపరేట్ అవుతుంది కర్రీ అయిన తర్వాత. చివరగా కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చేపల కర్రీ రెడీ అయ్యింది. మీకు కుదిరితే ఈ వీడియోలో చూపించినట్టు ఒకసారి ట్రై చేయండి. చేప ముక్కలు విరిగిపోకుండా ఎంత బాగా ఉన్నాయో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends.